నమస్తే, Siti Cable Hathway News కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఘనంగా క్లబ్ వార్షిక సర్వసభ్య సమావేశం. మామిడిగట్టు గ్రామానికి మందల ఆదర్శం, కళ్ళు శరీరం దానం చేసి మహోన్నత సేవ చేసిన మందల కుటుంబం. గోదావరిఖనిలో ఘనంగా జరిగిన హిందూ సమ్మేళనం, ఆకట్టుకున్న భగవద్గీత శ్లోకాలు, సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వింత నిరసన, విద్యార్థిని స్కూల్కు పంపించట్లేదని ఇంటి ముందు ధర్నా చేసిన ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం సుల్తానాపూర్ గ్రామంలో గడ్డి లోడ్తో వెళ్తున్న ట్రాక్టర్కు నిప్పంటుకొని పూర్తిగా కాలిపోయింది. గ్రామంలోని రేగులగడ్డ ప్రాంతంలో గడ్డి లోడ్తో వెళ్తుండగా విద్యుత్ తీగలు తగిలి మంటలు చెలరేగాయి. స్థానికులు మంటలను ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ అదుపులోకి రాలేదు. అప్పటికే ట్రాక్టర్లో ఉన్న గడ్డితో పాటు ట్రాలీ, ట్రాక్టర్ ఇంజన్ పూర్తిగా కాలిపోయింది. శివపల్లి గ్రామానికి చెందిన ట్రాక్టర్గా గుర్తించారు స్థానికులు.
చూసుకోకుండా ఫైర్ ఇప్పుడు చేస్తే వాడు వచ్చే వరకు ఆయన కలిసి.
ఇక ఇట్లా అయింది కదా. ఈ ట్రాక్టర్ ఎక్కడ? ఇది
సిపిఎల్ఏ.
సీపీ లెవెల్.
సిపిఎల్ఏ.
గోదావరిఖని ప్రెస్ క్లబ్ గత కార్యవర్గం పదవీకాలం ముగియడంతో నూతన కార్యవర్గం ఎన్నిక, గత కార్యవర్గం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను వివరించడం కోసం ఏర్పాటు చేసిన సమావేశంలో ముందుగా అనారోగ్య కారణాలతో మృతి చెందిన క్లబ్ సభ్యులకు క్లబ్ సభ్యులు 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. అలాగే 3 దశాబ్దాలుగా క్లబ్ బాయ్గా క్లబ్ సభ్యులకు సేవలను అందించి ఇటీవల అనారోగ్యంతో మరణించిన దస్తగిరికి చిత్రపటం వద్ద పుష్పాలను ఉంచి క్లబ్ కార్యవర్గం సభ్యులు నివాళులు అర్పించారు. అనంతరం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్ అనుమతితో ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్ తన నివేదికను క్లబ్ సభ్యులకు అందించారు. అలాగే కోశాధికారి గడ్డం శ్యామ్ కుమార్ తన నివేదికను అందించారు. అనంతరం క్లబ్ సభ్యుల నుంచి గత కార్యవర్గం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రధాన కార్యదర్శి, కోశాధికారి నివేదికపై తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అనంతరం ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని క్లబ్ సభ్యుల ఆమోదం మేరకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. క్లబ్ అధ్యక్షునిగా టి మాధవరావు, ప్రధాన కార్యదర్శిగా గడ్డం శ్యామ్ కుమార్, కోశాధికారిగా రాజ్ కుమార్, ఉపాధ్యక్షులుగా సుధాకర్ రావు, జీవన్ బాబు, సంయుక్త కార్యదర్శులుగా పైడాకుల భిక్షపతి, మామిడి కుమారస్వామి, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా గోలి సమ్మిరెడ్డితో పాటు 11 మంది కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోగా మరికొంతమందిని కార్యవర్గంలో అడాప్ట్ చేసుకున్నారు. కాగా నూతన కార్యవర్గానికి గత కార్యవర్గం స్వాగతం పలుకుతూ వారికి సమావేశాన్ని అప్పగించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాధవరావు, గడ్డం శ్యామ్ కుమార్ మాట్లాడుతూ క్లబ్ సభ్యులంతా తమపై అభిమానంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం పట్ల ధన్యవాదాలు తెలిపారు. క్లబ్ సభ్యుల సహకారంతో క్లబ్ సభ్యుల సంక్షేమానికి, క్లబ్ అభివృద్ధికి పాటుపడతామని వెల్లడించారు. కాగా ఎన్నికల అధికారులుగా అల్లెంకి లచ్చయ్య, మ్యాజిక్ రాజా, పాలకుర్తి విజయ్ కుమార్ వ్యవహరించగా ఈ వార్షిక సర్వసభ్య సమావేశంలో క్లబ్ సభ్యులు వంశీ, కోల లక్ష్మణ్, ఎం రవీందర్ రెడ్డి, రామ్శంకర్, దయానంద్ గాంధీ, జక్కం మారుతి, జక్కం సత్యనారాయణ, చంద్రశేఖర్ రెడ్డి, తగరపు శంకర్, కెఎస్ వాసు, సందుపట్ల తిరుపతి రెడ్డి, రంగు తిరుపతి, కంది నాగరాజు, రామ్దేని సదానందం, కాశెట్టి శివ, మామిడి అశోక్, బొల్లం మధు, దినేష్, ఎస్కే శంకర్, లీలా శ్రీనివాస్, భాస్కర్, బైరం సతీష్, మామిడి సత్యం, సురభి, శ్రీధర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏం పర్లేదు, ఏం కాదు.
స్వామి శరణమయ్యప్ప.
ఇట్లా పట్టుర్రా అని అవి ఏమున్నాయి ఇట్లా జల్ది ఇట్లా పట్టుర్రే మంచిగా అని అంతే ఏందో అట్లా ఉంటారే. మీరు చేతులు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఐక్యతను దృష్టిలో ఉంచుకొని ఈసారి ఎన్నికలు ఏకగ్రీవం అయ్యేందుకు సహకరించిన సభ్యులకు, పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సభ్యులు ఎంతో నమ్మకంతో మాపై బాధ్యత అప్పగించారు. ఈ రాబోయే కాలంలో క్లబ్ సభ్యుల సంక్షేమంతో పాటు క్లబ్ అభివృద్ధి, క్లబ్ సభ్యుల ఇండ్ల స్థలాలు, ఇతర సంక్షేమానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. నాకు ఈ బాధ్యతలు అప్పగించిన పెద్దలకు, క్లబ్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా.
క్లబ్బు ఐక్యత మరింత పటిష్టం చేసేందుకు ఈసారి పోటీ లేకుండా ఏకగ్రీవం చేయాలని, మంచి సౌహృద్భావ వాతావరణం ఉంచాలని పెద్దలు భావించి అందుకు అనుగుణంగా ప్రయత్నాలు చేసిండ్రు. దానిలో భాగంగా క్లబ్ ముఖ్యులు ప్రధాన పత్రికల ఛానళ్ళ ప్రతినిధులతోటి సంప్రదింపులు జరిపి ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరెవరు పోటీలు ఉండాలనుకుంటారు అని కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళందరినీ సమన్వయం చేసి ఈ కార్యవర్గం ఎన్నికయ్యేటట్టు చేసిండ్రు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఇది కార్యవర్గం ఎన్నిక కాకుండా కార్యవర్గాన్ని అందరు కలిసి ప్రకటించినట్లు అనిపిస్తుంది నాకు. ఈ విషయమై ఈ పెద్దలకు కృతజ్ఞతలు చెప్తున్నా. దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ కోఆర్డినేషన్ సంబంధించి రెండు విషయాలు.
కాదే మీరు ముగ్గురు రానే కుమార్ ముందుకు రావాలి. ఇటు అమ్మ గడిపే ఇట్లా జరగ వాళ్ళకే అప్పయపురి. ఏమో మనుషులు కొంచెం లేరా, ఒక్కొక్కరు వాళ్ళ కలర్చుకొని అయిపోయింది. అందరు వచ్చినారు.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని సిమ్స్ మెడికల్ కాలేజీకి మంచిర్యాల జిల్లా మామిడిగట్టు గ్రామానికి చెందిన వృద్ధుడు మందల రాజురెడ్డి పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. శనివారం అనారోగ్యంతో రాజురెడ్డి మరణించారు. పుట్టెడు బాధలో ఉన్నప్పటికీ సమాజ సేవ పట్ల ఉన్న నిబద్ధతతో ఆయన కుటుంబ సభ్యులు ముందుగా LV Prasad eye bank technician Pradeep Naik ద్వారా మృతుని నేత్రాలు చేశారు. అనంతరం సదాశయ ఫౌండేషన్ ప్రచార కార్యదర్శి కెఎస్ వాసు, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు కోరాళ్ల రామరెడ్డి ఆధ్వర్యంలో సిమ్స్ మెడికల్ కాలేజీకి పార్థివ దేహాన్ని ఆయన కుమారుడు శ్యామ్ సుందర్ రెడ్డి దానం చేశారు. కాగా గత 5 నెలల క్రితం మరణించిన తల్లి పార్థివ దేహాన్ని కూడా మంచిర్యాల మెడికల్ కాలేజీకి దానం చేసిన శ్యామ్ సుందర్ రెడ్డి మామిడిగట్టు గ్రామంలో మహోన్నత మనసుకు నిదర్శనంగా నిలిచారు. నాడు తల్లి, నేడు తండ్రి ఇద్దరి పార్థివ దేహాలను సమాజ హితం కోసం అర్పించిన మందల శ్యామ్ సుందర్ రెడ్డి సేవాభావాన్ని సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షులు శ్రవణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి లింగమూర్తి, కార్యదర్శి డాక్టర్ మేరుగు భీష్మాచారి, ప్రచార కార్యదర్శి కెఎస్ వాసు, గౌరవ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి, ముఖ్య సలహాదారులు రమేష్, లగిశెట్టి చంద్రమౌళి, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు కోరాళ్ల రామరెడ్డి, ప్రధాన కార్యదర్శి ఆర్నే సమ్మయ్య, శ్రీనాథ్తో పాటు SIMS medical college principal Narender, GGH superintendent Dayal Singh, RMO Dande Raju అభినందించారు. ఈ కార్యక్రమంలో జీజీహెచ్ సూపర్వైజర్ కూడిదల శివ, సిబ్బంది బొజ్జ శ్రీనివాస్, అన్నం చంద్రశేఖర్, గడ్ర సాయికృష్ణ, మంచినీళ్ళ శివకుమార్, రేఖల రాజేంద్ర ప్రసాద్, బంధువులు మందల వర్ష, వర్షిత్ ఆదిరెడ్డి, మూల చంద్రశేఖర్ రెడ్డి, రణధీర్ రెడ్డి, జంగం సత్యనారాయణ రెడ్డి, పుట్ట సతీష్, నిఖిల్ పాల్గొని నేత్ర శరీర దాత మందల రాజిరెడ్డి గారికి నివాళులర్పించారు.
జోహార్ అనండి. జోహార్ రాజిరెడ్డి గారికి, జోహార్ రాజిరెడ్డి గారికి, పార్థవదాత జోహార్ రాజిరెడ్డి గారికి.
మార్కండేయ కాలనీ శివాలయం వద్ద ఈరోజు హిందూ సమ్మేళనం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో భగవద్గీత శ్లోకాలు, సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. మహిళలు కోలాటంతో వేడుకలకు ప్రత్యేక శోభని తెచ్చారు. కార్యక్రమం ప్రధాన వక్త భానుచందర్, ఆర్ఎస్ఎస్ ప్రచారక్ మాట్లాడుతూ హిందూ ఐక్యతే దేశ బలానికి పునాది, భారత్ విశ్వగురు స్థానం వైపు దిశ సాగుతోంది అని పేర్కొన్నారు. ఈ హిందూ సమ్మేళనాన్ని విజయవంతంగా నిర్వహించిన వారిలో హిందూ సమ్మేళనం నిర్వహణ అధ్యక్షులు కరివేద సత్యనారాయణ రెడ్డి, కార్యదర్శి తోట ప్రవీణ్, అలాగే ఈసంపల్లి వెంకన్న రాములు, ఆర్ఎస్ఎస్ నగర కార్యవాహ పేడిపల్లి రామ్మూర్తి, సహకార్యవాహ మంతెన శ్రీనివాస్, ఉమాపతి, అంబటి సతీష్, శివాలయ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి, బండారి రాయమల్లు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి అధిక సంఖ్యలో హిందూ బంధువులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
अर्पित कर रहा हूं అని చెప్పాడు ఆయన. అందరూ ఆశ్చర్యంగా చూశారు, ఏం పదాలు వాడుతున్నాడైనా, దేశానికి ఇవ్వడం కోసమే పిల్లవాడిని పెంచుతున్నా, పాలు రహా హూ అని చెప్తున్నాడు ఆయన. ఇదిరావు బేటా అని చెప్పాడు. వచ్చిన తర్వాత ఆ స్వామీజీ ఆప్కి పాపాజీ బోల్ రహా హై కి ఆప్కో పతా హై క్యా అని చెప్పాడు ఆయన. చెప్పిన తర్వాత ఆప్కో దేశ్ కే లియే they రహా హూం బోల్ రహా హై, ఆప్కా పాపాజీ బోల్ రహా హై అంటే ఆ యొక్క పిల్లవాడు చెప్పినటువంటి 5 సంవత్సరాల పిల్లవాడు ఏం చెప్పాడంటే, క్షమాకర గురుజీ ఓ మేరా పాప నహీ హే అని చెప్పాడు ఆయన.
చెప్పిన తర్వాత ఓ మేరా పాప నెయ్యి హే, ఓ మేరా పితాజీ హే అని చెప్పాడు ఆయన. చూడండి ఆ పిల్లవాడు ఎట్లా సరి చేస్తున్నా స్వామీజీ, 5 సంవత్సరాల పిల్లవాడు. ఇదరావు బేటా పాపా హే నహీ, ఆప్కే పితాజీ బోల్ రహా హై కి ఆప్ ఖానా ఖాయా అని చెప్పాడు. హమ్ ఖానా నహీ ఖాతే స్వామీజీ, క్షమా కరో, ఖానా తో మియా ఖాతే, హమ్ భోజన్ కర్తే హే అని చెప్పాడు అబ్బాయి. అబ్బా సరే మంచిది సంతోషం. आपकी पिताजी बोल रहा है कि शादी करके जीवन बर्बाद हो गया, इसलिए देश को आपको दे रहा है అని చెప్పాడు అబ్బాయి. క్షమా కరో గురూజీ, ఫిర్ సే మేరా పితాజీ కా షాదీ నహీ హువా, వివాహ హువా అని చెప్పాడు అబ్బాయి. చెప్పిన తర్వాత అందరి సభికులందరికీ చెప్పినటువంటి యొక్క ఆ స్వామీజీ చెప్పినటువంటి విషయం ఏంటంటే, పిల్లలకు ధర్మం గురించి చెప్పకండి, సనాతన ధర్మం గురించి చెప్పకండి, ఈ దేశం గురించి చెప్పకండి అని చెప్పాడన. సికావో మత్ అని చెప్పాడన. చెప్పిన తర్వాత చివరి ఒక పదం వాడారు. మరి ఏం చేయాలి? జగావో మత్ అని చెప్పాడు. జగావో అని చెప్పాడు. పిల్లలకు నేర్పకండి, వాళ్ళు ఆల్రెడీ ఉన్నాడు, వాడిని మేల్కొలిపితే చాలు అంతే. మనం చేయాల్సిన పని కూడా అదే. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ పిల్లవాడు ఈ దేశ ధర్మాల కోసం పని చేయడం కోసం వచ్చాడు. ఆ పిల్లవాడు ఆల్రెడీ ఉన్నాడు, అతన్ని గుర్తు చేయాలంతే. ఆ ఒక తల్లి చేసింది ఆ పని. ఆ తల్లి తన గర్భంలో పిల్లవాడిని పెట్టుకున్న తర్వాత రకరకాల యొక్క దృశ్యాలు చూడలేదు, రకరకాల మాటలు మాట్లాడలేదు, రకరకాల సాహిత్యం చదవలేదు. అమ్మ నీకు ఎటువంటి రుచి కావాలి, ఎటువంటి భోజనం కావాలి, ఎటువంటి యొక్క ఆనందం కలిగినటువంటి విషయాలు ఏమున్నాయి చెప్పు అని చెప్తే ఆ తల్లి చెప్పింది ఏంటంటే, నాకు ఎటువంటి యొక్క ఆహారం కాదు, నాకు ఎటువంటి యొక్క ఆలోచనలు వస్తున్నాయని చెప్తూ ఆ తల్లి చెప్పింది, నాకు 10 చేతులు ఉండి 10 చేతుల్లో ఆభరణాలు కాదు ఆయుధాలు ఉన్నటువంటి యొక్క వేషం వేసుకు, వేషం అంటే అలా ఉండాలనిపిస్తుంది, ఆయుధాలు ధరించి సింహవాహనం పైన నేను సవారీ చేస్తున్నటువంటి యొక్క ఆలోచన కలుగుతున్నాయని చెప్పింది. దీనికేం బుద్ధి పుట్టింది అని చెప్పచ్చు కదా, చెప్పలేదని. కనింది కాబట్టే ఈ యొక్క జాతికి ఛత్రపతి శివాజీ వచ్చాడు. ఆ తల్లి ఇప్పుడు చెప్తున్న సినిమా మొన్న ఈ మధ్యన వచ్చింది, అది 7th sense cinema సంబంధించింది. బోధి ధర్మ ఈయనకంటే కొని ప్రపంచం మొత్తం కూడా ఆర్యమయం చేయడం కోసం వెళ్ళారు. ఏంటి ఆర్యమయం అంటే ఇలా వేషం వేసుకోవాలి, ఇలా జీవిస్తేనే మనిషి యొక్క తనం ఉంటుందని చెప్పినటువంటి యొక్క సంస్కృతి మనది. ఎక్కడ ఏనాడు కూడా నా పుస్తకం పట్టుకుంటేనే నీకు మోక్షం వస్తుంది, తాడు నా దేవుని యొక్క మార్గంలో పోకపోతే నీకు పాప దేశం ఎక్కడ రక్తపాతం చేయలేదు. ఇలా సంస్కృతి మన నరనరాల్లో ఉన్నది. అందుకే ఒక కార్యకర్త మాట్లాడుతూ, తెలియని వ్యక్తే, స్వామీజీ ఈ మధ్య పిల్లలు మాట, మరి పిల్లల్ని ఎట్లా కంట్రోల్లో పెట్టాలి అని చెప్పాడు. ఒక ఉదాహరణ, ఈ సంస్థకు సంబంధించిన వ్యక్తి కాదు, కానీ చెప్పినటువంటి విషయం ఏంటంటే, నేను పలానా ఒక రూట్ మార్చ్ సంచలనం చూశాను ఆర్ఎస్ఎస్ వాళ్ళది. చూసిన తర్వాత ఒక కార్యకర్త తన ఏమని చెప్పాడంటే, స్వామీజీ ప్రణామం అని చెప్పి ప్రణామం చెప్పిన తర్వాత.
ఎన్ఐటియుసి RG1 branch ఆధ్వర్యంలో RG1 vice president Shri Sadanandam గారి అధ్యక్షతన నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశం స్థానిక గోదావరిఖని జనక్ భవన్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి INTUC secretary general Shri Janak Prasad ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం కార్మికులపై చూపుతున్న మొండి వైఖరి, అన్యాయ నిర్ణయాలను తీవ్రంగా విమర్శించారు. అసమర్థ గుర్తింపు సంఘం కారణంగా కొత్త హక్కులు సాధించకపోగా ఇప్పటికే ఉన్న హక్కులు కూడా కోల్పోయే పరిస్థితి ఏర్పడిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే మెడికల్ బోర్డు జాప్యం, 150 మాస్టర్ల సర్క్యులర్, ట్రాన్స్ఫర్ పాలసీ వంటి నిర్ణయాలు కార్మికులను నేరుగా ఇబ్బందులకు గురి చేస్తున్నాయని గుర్తు చేశారు. వీటిని ఉపసంహరణ కోసం ఐఎన్టీయూసీ ఉద్యమ పదాన్ని నిర్ధారిస్తుందని తెలిపారు. యూనియన్ బలోపేతం ద్వారా కార్మికుల హక్కులను మరింత కట్టుదిట్టంగా రక్షిస్తామని చెప్పారు. ముఖ్యంగా సొంత ఇల్లు కల సాధన, పార్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ మాఫీ, కార్మికులకు న్యాయసమ్మతమైన సంక్షేమ పథకాలు వంటి కీలక డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి త్వరగతిన అమలు అయ్యేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అదేవిధంగా రాబోయే యూనియన్ ఎన్నికల్లో ఐఎన్టీయూసీ విజయం కోసం స్పష్టమైన దిశానిర్దేశం చేసి ప్రతి కార్యకర్త భుజాన బాధ్యతను ఉంచి పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో central senior vice president Narasimha Reddy, Dharmapuri, అలాగే సెంట్రల్ నాయకులు, RG1 branch committee నాయకులు, పిట్ కమిటీ ప్రతినిధులు, మహిళా నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేశారు. హైదరాబాద్కు సుమారు 100 కిలోమీటర్ల దూరంలో సిద్దిపేట పట్టణం ఉంది. అక్కడి వ్యవసాయ మార్కెట్ యార్డు సమీపంలోని చింతల్ చెరువు వద్ద వెలిసిన రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయానికి ఒక విశిష్టత ఉంది. అక్కడ ప్రతి మంగళవారం మాంసంతో భక్తులకు భోజనం పెడతారు. పట్టణానికి చెందిన అందే కృష్ణారెడ్డి పూర్వీకులు రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారు పసుపులో వెలిసిందని చెబుతూ తమకు చెందిన 6 ఎకరాల 12 గుంటల స్థలాన్ని ఆలయం కోసం కేటాయించారు. ఆ తల్లినే వారు ఇలవేల్పుగా కొలిచేవారట. ఆ స్థలంలోనే చిన్న ఆలయాన్ని కూడా నిర్మించారు. అయితే తరాలు మారుతున్నా కొద్దీ వ్యక్తిగత అవసరాల కోసం ఆలయ ప్రాంతం మినహా మిగతా స్థలాన్ని ఇతరులకు అమ్మేశారు. సరిగ్గా 15 ఏళ్ల క్రితం కృష్ణారెడ్డి కుటుంబంలోని ఒక మహిళకు అమ్మవారు కలలో ప్రత్యక్షమై ఆ స్థలంలో దేవాలయాన్ని నిర్మించాలని సూచన చేసిందట. దాంతో అమ్మవారి ఆజ్ఞ మేరకు ఆ స్థలంలో 25 లక్షల సొంత డబ్బులతో ఆలయాన్ని పునర్నిర్మించారు. అప్పటి నుంచి రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయానికి భక్తుల రాకపోకలు ఊపందుకున్నాయి. చింతల్ చెరువు రేణుకా ఎల్లమ్మ స్వయంభు పేరిట అమ్మవారిని భక్తులు కొలుస్తుండటంతో సిద్దిపేట జిల్లాతో పాటు నిజామాబాద్, బోధన్, బైంసా, మహారాష్ట్ర, పెద్దపల్లి, ముస్తాబాద్, మంచిర్యాలతో పాటు అనేక ప్రాంతాల నుంచి భక్తులు ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తున్నారు. ఆలయంలో కృష్ణారెడ్డి కుటుంబ సభ్యులతో పాటు సిద్దిపేటకు చెందిన ఒక కుటుంబం అమ్మవారికి నిత్య సేవలు చేస్తున్నారు. ప్రతి ఏడాది మే 18న ఆలయ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వింత నిరసన ఘటన. విద్యార్థిని స్కూల్కు పంపించట్లేదని ఇంటి ముందు ధర్నా చేసిన ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్మగూడెం గ్రామం మండలం నిమ్మలగూడెం గ్రామ ప్రాథమిక పాఠశాలకు వారం రోజుల నుంచి వెళ్లని 4వ తరగతి విద్యార్థి ఉపాధ్యాయులు అడిగితే సమాధానం ఇవ్వని తల్లిదండ్రులు. దీంతో నిన్న బాలుడి ఇంటి ముందు బైఠాయించి ధర్నాకు దిగిన ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులు. దీంతో సోమవారం నుంచి తమ బాబుని స్కూల్కు పంపుతామని తెలిపిన తల్లిదండ్రులు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఘనంగా క్లబ్ వార్షిక సర్వసభ్య సమావేశం. మామిడిగట్టు గ్రామానికి మందల ఆదర్శం. కళ్ళు శరీరం దానం చేసి మహోన్నత సేవ చేసిన మందల కుటుంబం. గోదావరిఖనిలో ఘనంగా జరిగిన హిందూ సమ్మేళనం. ఆకట్టుకున్న భగవద్గీత శ్లోకాలు, సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వింత నిరసన. విద్యార్థిని స్కూల్కు పంపించట్లేదని ఇంటి ముందు ధర్నా చేసిన ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.